సర్టిఫికేటు రెండు వేల ఇరవై ఒకటిలో ఒక జాతీయ గణాంకాలు తీసుకున్నాడంటే National Crime Records Bureau N C R B అంటారు. ఎన్సీఆర్బి రికార్డ్స్ సర్వే లెక్కల ప్రకారం ఆ ఏడాది టూ థౌజండ్ ట్వంటీ వన్ లెక్కల ప్రకారం సుమారుగా లక్ష అరవై నాలుగు వేల పైబడి చిలుకు ఆత్మహత్యలు జరిగితే అందులో ఎనభై ఒక్క వేల పైబడి కేవలం పురుషుల యొక్క హత్యలు జరిగాయి. కేవలం స్త్రీల యొక్క సంఖ్య చూసినట్లయితే కేవలం ఇరవై ఐదు వేల మాత్రమే ఉంది. ఆయన తీసినటువంటి గణాంకాలు అది ఎన్సీఆర్బి యొక్క గణాంకాల సర్వే ప్రకారం ఇది ఆయన కోర్టు ముందు పెట్టడం కూడా జరిగింది. ఆయన ఇంకోటి ఏం చెప్పారంటే జాతీయ మహిళా కమిషన్ అని ఎలా అయితే ఉంటుందో అదేవిధంగా జాతీయ పురుషుల కమిషన్ కూడా ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా భార్యల స్థానంలో భార్యలు పెడుతున్న బాధలు తట్టుకోలేక అనేక మంది భర్తలు అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. ఇంట్లో ఇబ్బంది పడుతున్నారు, ఆఫీసులో ఇబ్బంది పడుతున్నారు, తన యొక్క పని మీద ఇంట్రెస్ట్ చేయలేకపోతున్నాడు. కాబట్టి భర్తలకు అనుకూలంగా కూడా ఎన్నో కొన్ని చట్టాలు చేయాల్సిన ఆవశ్యకత ఉందని అని గుర్తు చేస్తూ కూడా అటు పార్లమెంట్కి కావచ్చు, లేకపోతే కొన్ని ఎన్హెచ్ఆర్సీ అంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ఆయన నివేదిక సమర్పించడం జరిగింది. దీని మీద చాలా డిస్కషన్స్ కూడా అవుతున్నాయి, బహుశా తొందరలోనే రావచ్చు. అయితే యూఎస్ఏ అండ్ అమెరికా లాంటి సిస్టర్ కంట్రీస్లో అయితే అటు జెండర్ వైజ్ ఉంటుంది. అంటే మహిళలకి మహిళలకి పురుషులకి సమానంగా కొన్ని చట్టాలు ఉన్నప్పుడు కూడా న్యూట్రల్ బేస్డ్ కొన్ని చట్టాలు ఉంటాయి. అంటే అక్కడ తప్పు ఎవరికి జరిగింది అని బేస్ చేసుకుని కూడా న్యూట్రల్గా కొన్ని రకాల చట్టాలు కూడా ఏర్పాటయ్యే సందర్భాలు ఉన్నాయి. కానీ మన భారతదేశం చూసు తీసుకున్నట్లయితే కేవలం ఒక వన్ సైడ్ అయిపోయినట్టుగా చట్టాలన్నీ కూడా మహిళలకి సపోర్ట్ చేస్తుంది తప్పించి పురుషుల యొక్క సపోర్టింగ్ చట్టాలు చాలా తక్కువ ఉంటాయి. ఇది ఒక ఒక విషయం కూడా చెప్పినట్టు ఉంటుంది, ఒక వేమన పద్యం కూడా ఉంటుంది. చెప్పులోని రాయి చెవులోని జోరిగా, కంటిలోని నలుసు ఇంటిలోని పోరు ఇంతింత కాదే అని వేమన పద్యం వేమన గారు ఎప్పుడో మధ్యకాలం అంటే సుమారుగా పదిహేను శతాబ్దంలోని ఇంటిలోని యొక్క పోరు ఏంటంటే ఆయన అప్పుడే చూపించడం జరిగింది. ఒక భర్త తన భార్య పెట్టే వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యలే కాదు అసలు ఏ పని చేయలేక తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాడు. నేను ఉదాహరణకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తానండి. భార్య ఏం చేస్తుందంటే పుట్టింటికి వెళ్ళిపోద్ది, చెప్పా పెట్టకుండా ఒక రోజు మన ఫైవ్ డే బ్యాగ్ పట్టుకొని తన తన ఇంటికి వెళ్ళిపోద్ది. ఇంటికి ఎవరైనా భర్త తరపు బంధువులు వచ్చారనుకోండి, తన వాళ్ళ అమ్మ నాన్న కానీ లేకపోతే సిస్టర్స్ కానీ ఎవరైనా వచ్చారంటే వాళ్ళని సరిగ్గా చూడకుండా, వాళ్ళతో పలకరించకుండా, వాళ్ళ మాట్లాడకుండా వాళ్ళు అనేక రకాలుగా బాధలు పెడతారు. అంటే సైలెంట్గా ఉండి మాట్లా బాధలు పెడతారు, చెప్పిన మాట వినరు. అక్కడ ఏదైనా చేసి పెట్టమంటే కూడా చేసి పెట్టకుండా, చేసి పెట్టడం అన్నదాన్ని కాదు, వంట అనేది కలిసి వండుకోవడం బాధ్యత అయినప్పుడు కూడా తన తన తరపున పేరెంట్స్ వస్తే మాత్రం పట్టించుకోరు. అదే ఆమె తరపున బంధువులు ఎవరైనా వస్తే మాత్రం తప్పనిసరిగా వాళ్ళ బస్ స్టాండ్కి వెళ్ళడం, రైల్వే స్టేషన్కి వెళ్ళడం, ఎయిర్పోర్ట్కి వెళ్ళడం, వాళ్ళ బంధువులు తీసుకొని రిసీవ్ చేసిన ఎక్కడైనా తేడా జరిగితే మాత్రం చాలా గట్టిగా మాట్లాడతారు. అదే భర్త తరపు బంధువులు వస్తే చెప్పా పెట్టకుండా పోతారు. ఇంకొక విశేషం మీకు చెప్తాను శ్రీ గారు, ముఖ్యంగా బంగారాన్ని పెట్టుబడి నాకు రీసెంట్గా ఒక కేసు వచ్చింది. ఆ కేసులో ఏం చేసిందంటే ఆమె మరలా డొమెస్టిక్ వైలెన్స్ డీవీసీ కేసు పెట్టింది. At the same time four ninety eight years డివోర్స్కి apply చేశారు. డివోర్స్కి అప్లై చేస్తున్న సందర్భంలో ఏం చేశారంటే పెళ్లి పెళ్లి సందర్భంలో పెట్టినటువంటి పెట్టుబడి కానుకలు ఏవైతే ఉంటాయో సుమారుగా ఒక పది తులాల బంగారం పెడితే ఆ పది తులాల బంగారాన్ని కూడా ఆ అమ్మాయి తన ఇంట్లో పెట్టి ఒక్కొక్క ట్రిప్ ట్రిప్కి ఏదో ఒక హారం అంటూ, బ్యాంగిల్స్ అంటూ, మెడలో ఉన్న హారం, నెక్లెస్, బ్యాంగిల్స్ అని ఒక్కొక్క ట్రిప్ మెల్లమెల్లగా వాళ్ళ అమ్మగారింటి పట్టుకుపోయింది. పట్టుకుని వెళ్ళిపోయి మొత్తం అంతా ఇక్కడ ఉంటే పది తులాల బంగారం తీసుకెళ్ళిపోయిన తర్వాత డివోర్స్ ఇచ్చినప్పుడు నేను పది తులాల బంగారాన్ని ఇచ్చాను కాబట్టి మరలా ఇప్పుడు నాకు పది తులాలు ఇస్తారా చస్తారని చెప్పి ఆ భర్త మీద మెడ మీద కత్తి పెట్టినట్టుగా అందులో కంప్లైంట్ చేస్తే, లేదు మొత్తం బంగారాన్ని మొత్తం అమ్మాయి తీసుకెళ్ళిపోయిందంటే కూడా అతని యొక్క గోడు వినే నాదుడు కూడా కోర్టులో ఎవరు లేకుండా పోయారు. అంటే అతను చెప్పుకొని ఏడుపక్క కూడా తక్కువ, సార్ నాకు చావు తప్ప వేరే గత్యంతరం లేదు సార్, ఎలా చేయాలో అర్థం కాదు, బంగారం మొత్తం ఆమె తీసుకెళ్ళిపోయింది, ఇదే కాకుండా మా దగ్గర ఉండే బంగారాన్ని కూడా ఆమె తీసుకెళ్ళింది, మళ్ళీ మా బంగారం చెప్తూ పుట్టింటికి ఏదో అంటే ఏదో ఇంట్లో ఫంక్షన్ జరిగిందనో లేకపోతే ఏదో కార్యక్రమం జరిగిందని చెప్పి మెల్లగా ఈ బంగారం తీసుకెళ్ళిపోయి తిరిగి మా బంగారాన్ని మాకు ఇవ్వమని చెప్పి తిరిగి ఉల్టా కేసులు పెట్టే సందర్భాలు చాలా జరుగుతున్నాయని చెప్పి భార్యలు పెట్టే వేధింపు ఒక లెక్కపత్రం ఉండదండి. ఒక అది తీసుకొస్తే కొండవీటి చాంతాడంత పెద్ద తోడవుతుంది మనకి, అంత లెక్క వస్తుంది. అంటే ఈ రకంగా అనేక రకాల హింసిస్తూ ఉంటారు భార్యలు, మానసికంగా, శారీరకంగా, సొసైటీ పరంగా, సమాజంలో ఇంకా కొద్దిగా స్థాయి పెరిగితే కొట్టడం, తిట్టడం, అది ఎవరున్నారా ఇరుగు పొరుగులు ఉన్నారా లేకుండా బయటకు వచ్చి కొట్టడం, తిరిగి తనే అటెంప్ట్ థ్రెట్ చేసుకొని ఇదిగో నా భర్త చేశాడని చెప్పి బయటకు వచ్చి వీధుల్లోకి ఊరుల్లోకి వచ్చి వీరంగం చేసినటువంటి మహిళామణుల యొక్క సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. బయటకు చెప్పుకోలేడు, అలా అని చెప్పి డివోర్స్ ఇస్తే డివోర్స్ ఇచ్చావు కాబట్టి అగో డివోర్స్ ఇందుకే ఇచ్చాడు, వేరే వాళ్ళతో నీకు రిలేషన్షిప్ ఉంది, వేరే అమ్మాయితో నీకు ఆఫీస్లో ఒక అమ్మాయితో నీకు రిలేషన్షిప్ ఉంది, లేకపోతే నీకు సోషల్ మీడియాలో ఎవరో ఫ్రెండ్తో నీకు పరిచయం ఉంది, లేకపోతే ఏదో కాలేజీలో జరిగిన సందర్భంలో ఏదైనా గెట్ టుగెదర్ ఫంక్షన్స్ అయితే పలానా అమ్మాయితో రిలేషన్షిప్ ఉందని చెప్తూ అనేక రకాల అభియోగాలు చేయడం అన్నది. ఇంతే కాకుండా ఎప్పుడైనా పాత ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటే ఇంటికి వస్తే ఫ్రెండ్స్తో మాట్లాడకూడదు, ఇంటికి వస్తే మీరు చెప్తే నంబర్ ఇంకా స్టెప్ మాట్లాడతాను. భర్త ఆఫీస్ ఇంటి ఇంటికి రాగానే ఒకప్పుడు మనం చూసేవాళ్ళం ఎయిటీస్ నైంటీస్లో టైంకి భార్య ఇంటికి రాకపోతే భర్త పెట్టిన వేధింపులు. నానా పాట్కర్ మాధురి దీక్షిత్ సినిమా ఒకటి ఉంటుంది, టైంకి ఇంటికి రాకపోతే ఫైవ్ థర్టీకి మళ్ళీ ఆయన టైం పెట్టుకుని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి నేను రావడానికి ఎంత టైం పెట్టింది, నువ్వు ఎందుకు హాఫ్ అన్ అవర్ పెట్టింది, నేను కేవలం జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చాను, నువ్వు ఎందుకు ఐదు నిమిషాలు లేట్గా ఎందుకు వచ్చావు అని చెప్పి ఒక సినిమాల సంగ అంటే రియల్ లైఫ్లోనే సినిమాలు తీశారు ఆ టైంలో. ఇప్పుడు రివర్స్ కేటగిరీ, చెప్పిన టైంకి రాకపోతే అంటే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే సమయాన్ని కరెక్ట్గా లెక్క పెట్టి ఫైవ్ థర్టీకి ఇంట్లో ఉండాలంటే ఫైవ్ థర్టీ కల్లా ఇంట్లో ఉండాలి. పొరపాటున ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్తో మాట్లాడినా, చాటింగ్ చేస్తున్నా, వాట్సాప్లో ఉంటున్నా, ఎవరితో ఉంటున్నా చాలా చాలా దయనీయమైనటువంటి పరిస్థితి భర్తలు గడుపుతున్న పరిస్థితి, చెప్పుకోలేక భర్తలు పడుతున్న బాధలు లెక్కకి మికిలిగా ఉంటాయి సిరిగారు. ఇంకొన్ని సందర్భాల్లో సిరిగారు పిల్లలు ఉంటారు. పిల్లల విషయం చూసినట్లయితే ఆ పిల్లల్ని తీసుకుని తన పుట్టింటికి వెళ్ళిపోద్ది అమ్మాయి చెప్పా పెట్టకుండా. పిల్లల్ని చూద్దామంటే పిల్లల్ని చూపించినవారు, నువ్వు ఇంత అమౌంట్ ఇస్తే తప్ప నేను నీ పిల్లల్ని చూపించనని చెప్తాది ఆవిడ. అంతేకాకుండా పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, వాళ్ళ ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా దాన్ని ఇంటర్ఫేర్ అయిపోయి అంటే ఎడ్డేమంటే తెడ్డేమంటారు సామెత ఆంధ్ర సైడ్ చెప్తారు, అంటే అవునంటే కాదని చెప్పడం అనమాట. ప్రతి విషయాన్ని కన్ఫ్లిక్ట్ చేసుకోవడం, కాంట్రవర్షియల్ చేసుకోవడం, పిల్లల్ని చూపించకుండా పిల్లల్ని ఒక అజ్ఞాతంలో ఎక్కడో వాళ్ళ అక్కగారింట్లో కానీ వాళ్ళ అమ్మమ్మ గారింట్లో పెట్టేసి నువ్వు నేను అన్నట్టుగా చేస్తే నేను నేను అడిగినట్టు అమౌంట్ ఇస్తే తప్పించి పిల్లల్ని నీకు నేను చూపించనని చెప్పి కూడా భర్తని భయపెట్టేటువంటి భార్యామణుల యొక్క సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది శ్రీగారు.
ఎస్ సార్, మీరు చెప్పిన ఏవైతే ఉన్నాయో చాలామంది హస్బెండ్స్ ఎవరైతే ఉన్నారో రియల్ టైమ్గా ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా కూడా చట్ట ప్రకారంగా వెళ్ళాలి, మాకు ఎలాంటి హక్కులు ఉంటాయి అన్నప్పుడు లీగల్ పరంగా ఎలా ఉంటుంది సార్?
అంటే పూర్తిగా శ్రీగారు మహిళలకు ఉన్నటువంటి చట్టాలు, సెక్షన్స్ ఏవైతే కఠినమైనటువంటి సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అంత స్థాయిలో లేనప్పటికీ కూడా కొన్ని సెక్షన్స్ పురుషులు కూడా సపోర్ట్గా ఉన్నాయి.
హ్మ్.
ఇందులో నేను చెప్పేది సెక్షన్ నైన్ ప్రకారం తీసుకున్నట్లే తీసుకున్నట్లయితే ఆర్సీఆర్ పిటిషన్ అంటారు. అంటే restitution of the conjugal rights. అంటే భార్యని పుట్టింటికి వెళ్ళిపోయినటువంటి భార్యని మరలా వెనక్కి తెప్పించుకునే పిటిషన్. అంటే ఆ అమ్మాయి చెప్ప పెట్టకుండా పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. అటువంటి సందర్భాల్లో ఈ ఆర్సీఆర్ పిటిషన్ సెక్షన్ నైన్ ప్రకారం మనం వేసుకున్నట్లయితే భార్యను మరలా నా ఇంటికి పంపించమని చెప్పి కోర్టు ద్వారా ఒక పిటిషన్ పంపించుకునే ఒక హక్కు కూడా భర్తకు ఉంటుంది. దీన్ని ఆర్సీఆర్ పిటిషన్ అంటారు. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ పిటిషన్. చాలా చోట్ల ఫస్ట్ డివోర్స్ అనేది కేసు ఇక్కడే స్టార్ట్ అవుద్ది. వన్ ఫైన్ డే ఏం చేస్తుంటే భార్య చెప్పా పెట్టకుండా ఇల్లు విడిచేసి వెళ్ళిపోతుంది, ఆ బ్యాగ్ పట్టుకుని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక్కడ ఆర్సీఆర్ పిటిషన్ కానీ మగవాళ్ళు వేసుకున్నట్లయితే మీకు రేపు డివోర్స్లో చాలా సపోర్ట్ ఉండే అవకాశం ఉంటుంది. మెయింటెనెన్స్లో కానీ, డివోర్స్లో కానీ, లేకపోతే నేను చెప్పిన డీవీసీలో కానీ, డొమెస్టిక్ వైలెన్స్లో కూడా ఏదైతే ఇప్పుడు ఆర్సీఆర్ పిటిషన్ అనేది చాలా వాల్యుబుల్ అవుతుంది.
హ్మ్.
అంటే నాకు అభిప్రాయం లేదు, ఆమె డివోర్స్ ఇచ్చే ఉద్దేశం నాకు లేదు, కానీ నా భార్య ఏదైతే చెప్ప పెట్టుకుని వెళ్ళిపోయిందో కోర్టు ద్వారా విన్నవించుకుంటున్నాను, నా భార్యను మళ్ళీ నా నా ఇంటికి పంపించండి అని చెప్పి ఒక ఆర్సీఆర్ పిటిషన్ వేసుకునే హక్కు ఉంటుంది. ఇది రేపు డివోర్స్లో కానీ వీటిలో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది కాకుండా section three forty and one eighty two I P sections ప్రకారం అంటే ఒకవేళ భార్య తప్పుడు కేసులు పెట్టింది అనుకోండి, తప్పుడు కేసులు అంటే ఏంటి, ఎట్లాంటి తప్పుడు కేసులు పెడుతుంది అంటే సరిగ్గా అమౌంట్ ఇవ్వట్లేదని చెప్పు, నన్ను కొడుతున్నాడు, నన్ను తిడుతున్నాడు, నన్ను దూషిస్తున్నాడు, అబ్యూజ్ లాంగ్వేజ్ తిడుతున్నాడు, నా ప్రైవసీకి సెక్షన్ అంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం నా ప్రైవసీకి భంగం వాటిల్లుతున్నాడు అనేటువంటి ఇటువంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పిన three forty and one eighty two sections ప్రకారం భార్య వేధింపులు గురి చేస్తుంటే కూడా ఇవి పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇది కాకుండా C R P C one fifty six three ఇది చాలా పవర్ఫుల్. మానసికంగా వేధిస్తే, మానసికంగా వేధిస్తే ఎట్లా అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇందాక నేను చెప్పినట్టుగా మానసికంగా వేధించడం, టైంకి ఇంటికి వస్తావా రావా, ఈ టైంకి నువ్వు సోషల్ మీడియాలో చూడకూడదు, నీ ఫ్రెండ్స్తో ఉండకూడదు, నీ జీమెయిల్ అకౌంట్స్ పాస్వర్డ్స్ నాకు ఇవ్వాల్సిందే, నువ్వు ఎవరెవరు ఇన్స్టా వాడితే ఇన్స్టా అకౌంట్ డీటెయిల్స్ నాకు ఇవ్వాల్సిందే, నీ ఎవరెవరు పరిచయాలు ఉన్నాయి, నీ ఆఫీస్లో ఫ్రెండ్స్తో పరిచయాలు, మానసికంగా బెదిరించడం, నువ్వు ఇంత అమౌంట్ ఇస్తావు, మా మా సిస్టర్ వాళ్ళ మ్యారేజ్ అయింది, ఆ టైంకి ఇంత అమౌంట్ నువ్వు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే నిన్ను డివోర్స్ ఇస్తానని, లేకపోతే నీ మీద ఫోర్ నైంటీ ఎయిట్కి పెడతానని చెప్పి ఇట్లా బెదిరింపులకు ఉన్నట్లయితే సార్ మరి ఇట్లాంటి సందర్భాల్లో వీటికి ఎవిడెన్స్ ఎలా గ్యాదరించాలి? ఎవిడెన్స్ ఎప్పుడైతే మీకు భార్య మీద కొంత అనుమానం కలిగిందో, ఈవిడ మానసికంగా వేధింపులు గురిచేస్తుందని తెలిసినప్పుడు మీరు కొంత అలర్ట్ అవ్వండి, వీలైనంత కొన్ని ఎవిడెన్స్లు అయితే గ్యాదరించుకోవడం చాలా మంచిది. అప్పుడు section one fifty six oblique three ప్రకారం ఆమెను మానసికంగా వేధింపులు గురి చేస్తే కూడా మీరు ఆమె కోర్టులో కూడా కేసు ఫైల్ చేయొచ్చు, ఆమె కూడా ఉంటుంది. ఇది కాకుండా section one seventy seven and one eighty two ఇవేంటంటే భార్య కంప్లీట్గా తప్పుడు సమాచారం ఇవ్వడం, అంటే వేరే అమ్మాయితో రిలేషన్షిప్ ఉంది నీకు, అందువల్ల నువ్వు అమ్మాయితో బాగా రిలేషన్ మాట్లాడుతున్నావు, ఆమెతో జల్సాగా తిరుగుతున్నావు అని చెప్పి, అంటే విషయం అక్కడ లేదు, మీరు తప్పు చేయలేదు, కానీ మీ మీద ఒక అభియోగం మోపుతుంది, మీరు పలానా అమ్మాయితో తిరుగుతున్నారు, మీరు పలానా పలానా చోటుకి నాకు చెప్ప పెట్టకుండా వెళ్ళారు, మీరు పలానా షాప్కి ఎందుకు వెళ్ళారు ఆ టైంలో, evening eight nine o'clock మీరు ఈ టైంకి ఎక్కడున్నారు అని చెప్పి ఈ రకంగా తప్పుడు సమాచారంతో రేపు ఆమె డివోర్స్ కేసు పెట్టిన, డీవీసీ పెట్టిన సందర్భాల్లో ఈ సెక్షన్స్ మీకు ఉపయోగపడే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్.
ఇది కాకుండా మెంటల్ హెరాస్మెంట్, మెంటల్ హెరాస్మెంట్ ఇప్పుడు వన్ ఫిఫ్టీ సిక్స్ త్రీ అని చెప్పాను. ఇది కాకుండా కాస్త బెదిరింపు మరి కాస్త ఫిజికల్గా వచ్చింది అనుకోండి, ఫైవ్ not six భయపెట్టడం, నీ అంతు చూస్తా, నేను చంపు, నిన్ను నిన్ను రోడ్డుకి ఇడుస్తా, నిన్ను సమాజంలో పరువు లేకుండా చేస్తా అని చెప్పి బెదిరింపులు చేశారు అనుకోండి, సెక్షన్ ఫైవ్ జీరో సిక్స్ ఇది చాలా పవర్ఫుల్ సెక్షన్ ఆమె మీద.
ఎక్కువగా అయితే.
అంటే కేవలం మహిళలకు ఒకటే కాకుండా ఇలా లెక్క వేసుకుంటూ పోతే పెద్ద ఎపిసోడ్ అవుతుంది సిరి గారు. ఈ సెక్షన్స్ అన్ని కూడా స్త్రీలకు ఏ మాత్రంగా ఏది ఉన్నాయో అంత పవర్ఫుల్ లేనప్పుడు కూడా పురుషులకు కూడా కొన్ని సపోర్టింగ్ ఉన్నాయి. ఇది రేపు మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి. ఈ ఈ మధ్యకాలంలో మేము కొన్ని కొన్ని కేసెస్లో మేము మేము తీసుకొని చేస్తున్నప్పుడు ఈ రకమైన కేసులు ముందే అలర్ట్ అవ్వడం, అంటే మీరు ఆమె ట్రాప్లో పడకుండా, ఈ పదాన్ని వాడడం నేను చాలా సాహసిస్తున్నాను, మీరు ఆమె యొక్క ట్రాప్లో పడిపోకుండా, అంటే ఆమె యొక్క ఒక ట్రాప్ అనే విషయం మీద ఒక ఒక ఎపిసోడ్ చేద్దాం. ఆమె యొక్క ట్రాప్లో పడిపోకుండా, ఆమె వాంటెడ్లీ మిమ్మల్ని హింసిస్తుంది తెలుసు, మానసికంగా, శారీరకంగా, సామాజికంగా, ఆర్థికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందని మీరు ఎప్పుడైతే గుర్తిస్తారో, ఇంకా ఆమెతో కలిసి మేము జీవించలేం, లైఫ్ ట్రావెల్ చేయలేం అనుకునే సందర్భాల్లో మీరు కొంత అలర్ట్గా ఉండాలి.
Sure sir.
కొన్ని ఎవిడెన్స్లు మీరు కూడా గ్యాదర్ చేసుకోవాలి. అటువంటి సందర్భాలు రీసెంట్గా మాకు వచ్చిన కేసుల్లో కూడా మేము కొంత అలర్ట్ అంటే స్మూత్గా ఉంటుంది. సెలబ్రిటీస్ ఫ్యామిలీస్ ఉంటాయి.
హ్మ్.
రీసెంట్గా చూడండి, గడిచిన ఒక ఐదారు సంవత్సరాలుగా సెలబ్రిటీ కేసులు చూసినప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎక్కువగా డీవీసీలు ఫైల్ చేసుకోవట్లేదు, ఎక్కువగా ఏ సింపుల్గా వస్తున్నారు, మ్యారేజ్ చేసుకుంటున్నారు, డివోర్స్ అప్లై చేసుకొని విడిపోతున్నారు. రీసెంట్గా నేను చెప్పాడు కొంతమంది క్రికెట్ స్టార్లు కావచ్చు, సినిమా స్టార్స్ కేసుల్లో ఈ ఫోర్ నైంటీ ఎయిట్ అప్లై చేయట్లేదు. ఇప్పటికీ మిడిల్ క్లాస్ సెగ్మెంట్లో ఉండిపోయింది తప్పించి ఈ ఫోర్ నైంటీ ఎయిట్ అనేది సెలబ్రిటీస్లో తగ్గిపోయింది. దీనికి కారణం ఏంటంటే బిఫోర్ గోయింగ్ టు the మ్యారేజే pre marital counselling వాళ్ళు చేసుకుంటున్నారు.
ఓకే.
ఎప్పుడైతే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ఉంటుందో ఈ గృహహింస, డొమెస్టిక్ వైలెన్స్ అనేది అవేర్నెస్ ఉంటుంది వాళ్ళకి.
అవేర్‌నెస్.
విడిపోయేటప్పుడు స్మూత్గా విడిపోతారు, ప్రాపర్టీస్ మీకింత మాకింత పిల్లలకింత అని స్మూత్గా విడిపోతారు తప్పించి ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు పెట్టుకోవడం అనేది మీకు సెలబ్రిటీస్లో చాలా తక్కువగా ఉంటుంది. ఇటీవల కాలం గడిచిన ఒక ఐదారు సంవత్సరాలుగా మీరు చూసినట్లయితే వాళ్ళ సెగ్మెంట్లో చాలా వరకు తగ్గిపోయి, because ఏంటంటే celebrities before going to the marriage ఒక ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ చేసుకుంటున్నారు. సో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది దీనికి సంబంధించి సిరి గారు.
సార్, మీరన్నట్టుగానే ఎవరైనా కూడా భర్తలు ఎస్పెషల్లీగా ఫిజికల్‌గా కావచ్చు, మెంటల్‌గా కావచ్చు, లేదు అంటే ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, ఇలాంటి ట్రాప్‌లో పడిపోయి మేము చట్టాన్ని అప్రోచించాలి అనుకునేటప్పుడు లీగల్ పరంగా ఎలాంటి రెమెడీస్ ఉంటాయి? దానికి మీ గైడెన్స్ కావాలి అంటే ఎలా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి సార్?
తప్పనిసరిగా సిరి గారు, దీనికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా మన సపోర్ట్ ఉంటుంది. ఎవరైనా భర్తలు బాధింపులు పడుతుంటే, భార్య ద్వారా వేధింపులకు గురవుతుంటే, not only భార్యలే కదా, భర్తగా భార్య కావచ్చు, భార్యకు భర్త కావచ్చు, ఇటువంటి వేధింపులు గురవుతున్న సమక్షంలో డెఫినెట్గా వాళ్ళకి లీగల్ పరంగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే, at least call or WhatsApp చేయగలిగితే మన లీగల్ టీం ఎప్పుడు కూడా రెడీగా ఉంటారు. కాల్ చేయకపోయినా అట్లీస్ట్ వాట్సాప్లో డీటెయిల్స్ పంపించండి, ఇమీడియట్గా లీగల్ టీం అప్రోచ్ అవుతారు. మీకు సలహా సంప్రదింపులతో పాటు న్యాయపరంగా ఒక పరిష్కారాన్ని కూడా చూపించే దిశగా ప్రయత్నం చేస్తారు సిరి గారు.
Thank you sir. Thank you so much.
Thank you so much అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.